ఆరోగ్యశ్రీపై మరో గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్లో నెట్వర్క్ ఆసుపత్రులలో ఆరోగ్యశ్రీ నిధులు పెండింగ్లో ఉన్నాయని, తక్షణమే మార్చి ముప్పై ఒకటి వరకు పెండింగ్లో ఉన్న నిధులను విడుదల చేస్తేనే ఆరోగ్యశ్రీ సేవలు అందిస్తామని నెట్వర్క్ ఆసుపత్రులు సైతం చాలా స్పష్టం చేశాయి. అయితే దీనిపైన ఏపీ ప్రభుత్వం రెండు వందల మూడు కోట్ల రూపాయలను విడుదల చేయగా తక్షణమే ఎనిమిది వందల కోట్లు విడుదల చేయాలని పట్టుబడడం జరిగింది. దీంతో రెండో దశ కూడా చర్చ విఫలమైనట్లుగా తెలుస్తుంది. ఆరోగ్యశ్రీ అమలు చేయకుంటే తక్షణమే ఎనిమిది వందల కోట్లు విడుదల చేయాలని, పదిహేను వందల కోట్ల బకాయిలలో ఎనిమిది వందల కోట్లు చెల్లిస్తే ఖచ్చితంగా సేవలు అందిస్తామంటూ నెట్వర్క్ ఆసుపత్రులు స్పష్టం చేశాయి. అయితే ప్రభుత్వం రిలీజ్ చేసిన రెండు వందల మూడు కోట్ల రూపాయలలో కనీసం ఒక నెల బిల్లు కూడా కాదని అసంతృప్తితో నెట్వర్క్ ఆసుపత్రులున్నాయి. ఏపీలోని నెట్వర్క్ ఆసుపత్రుల్లో ఆరోగ్యశ్రీ సేవలు బంద్ కావడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారు. నేటి నుంచి ప్రైవేట్ ఆసుపత్రులలో ఆరోగ్యశ్రీ నిలిపివేసినట్లుగా తెలియజేశారు. పదిహేను వందల కోట్లకు పైగా ఆరోగ్యశ్రీ నిధులు పెండింగ్లో ఉన్నాయని, ఈ బిల్లులు చెల్లించే వరకు కొత్త కేసులను అస్సలు తీసుకోమని కూడా ప్రకటించాయి. దీంతో ఆరోగ్యశ్రీ సీఈఓ నెట్వర్క్ ఆసుపత్రులపైన నిన్నటి రోజున ఈ చర్చలు జరపగా అవి విఫలమయ్యాయి. ఇలా రెండు దఫాలుగా చర్చలు విఫలం కావడంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనే విషయంపైన ఇప్పుడు అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. దీంతో ఆరోగ్యశ్రీ నిలిపివేయడంతో రోగులు కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాగే కొత్త కేసులను కూడా ప్రైవేట్ ఆసుపత్రిలో చేర్చుకోకపోవడంతో ప్రజలు ఆందోళన చెందుతున్న సమయంలోనే ఆరోగ్యశ్రీ ట్రస్ట్ సైతం ఒక కీలకమైన ప్రకటనను జారీ చేసింది. ఆరోగ్యశ్రీ లబ్ధిదారులకు ఎవరైనా అంతరాయం కలిగిస్తే ఖచ్చితంగా ఆసుపత్రులపైన చర్యలు తీసుకుంటామని కూడా హెచ్చరించింది. ఆరోగ్యశ్రీకి బ్రేకులు పడకుండా చూడాలంటూ ప్రభుత్వం జిల్లాకు కలెక్టర్కు ఉత్తర్వులు జారీ చేసింది. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఆరోగ్యశ్రీ ట్రస్టుకు మూడు కోట్ల ఐదు వందల అరవై ఆరు పాయింట్ ఇరవై రెండు కోట్ల రూపాయలు నెట్వర్క్ ఆసుపత్రులకు విడుదల చేశామంటూ ట్రస్ట్ ప్రకటించింది. అలాగే గతంలో చెప్పిన లాగానే రెండు వందల మూడు కోట్ల రూపాయలు విడుదల చేశామని, రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదుకు మూడు వందల అరవై ఆరు కోట్లు విడుదల చేశామని తెలియజేసింది.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM.